Welcome to Agmarks. దేశంలోని చిన్న సన్నకారు రైతులను ఆదుకోవడం, వారికి పంట సాగుకు కావాల్సిన పెట్టుబడి సాయం అందించడం, అలాగే అప్పుల ఊబి నుండి బయటపడేలా చేయడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన పథకాలలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. ఈ పథకం కింద రైతులకు సాగు ఖర్చులు, ఇతర అవసరాల కోసం నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోనే డబ్బులు జమ చేస్తోంది. ఏటా మొత్తం 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. అయితే ఈ మొత్తం ఒకేసారి కాకుండా 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున 3 సమాన విడతలలో విడుదల చేస్తోంది. ఈ మొత్తం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో ఎలాంటి మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ అవుతుంది. అయితే ప్రస్తుతం ఈ పెట్టుబడి సాయం మొత్తం చాలా తక్కువగా ఉందన్న అభిప్రాయం రైతుల్లో విస్తృతంగా వినిపిస్తోంది. 2019లో ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మార్పు లేకుండా అదే 6,000 రూపాయలతో మాత్రమే అందుతోంది. ఇప్పటి వరకు రైతులకు 21 విడతల్లో 2,000 రూపాయల చొప్పున సాయం అందించారు. పెరుగుతున్న సాగు ఖర్చులు, ఎరువులు, విత్తనాలు, కూలీల ఖర్చులను దృష్టిలో పెట్టుకుంటే ఈ మొత్తం సరిపోవడం లేదని రైతు సంఘాలు, వివిధ వర్గాలు ఎన్నోసార్లు డిమాండ్ చేస్తున్నాయి. ప్రతి ఏడాది బడ్జెట్ సమయంలో PM Kisan పంట సాయం పెరుగుతుందన్న ఆశ రైతుల్లో ఉన్నా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి పెంపు ప్రకటన చేయకపోవడం నిరాశ కలిగిస్తోంది. ఇప్పటికే 2026 కేంద్ర బడ్జెట్ త్వరలోనే ప్రవేశపెట్టనుండడంతో మరోసారి ఈ అంశం చర్చకు వచ్చింది. ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో పెరుగుతున్న ద్రవ్యోల్బణం, సాగు వ్యయాల భారాన్ని దృష్టిలో పెట్టుకుని PM Kisan నగదు సాయాన్ని పెంచాలని పలు రైతు సంఘాలు కేంద్రాన్ని కోరుతున్నాయి. దీనిపై ప్రభుత్వం కూడా ఆలోచించున్నట్లు సమాచారం రావడంతో రైతుల్లో కొంత ఆశ చిగురిస్తోంది. PM Kisan నగదు సాయం పెంపుతో పాటు పంటలకు కనీస మద్దతు ధర పెంపు విషయంలో కూడా రైతులు ఈ బడ్జెట్పై భారీ అంచనాలు పెట్టుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో వ్యవసాయం, రైతు సంక్షేమానికి కేటాయింపులు పెంచుతూ వస్తుండడంతో ఈసారి మరింత పెంపు ఉంటుందన్న ఆశాభావం వ్యక్తమవుతోంది. ఇటీవల నవంబర్ 19 ప్రధాని నరేంద్ర మోడీ PM Kisan 21వ విడత నిధులను విడుదల చేశారు. ఇక మార్చి, ఏప్రిల్ నెలలో 22వ విడత విడుదల కావాల్సి ఉంది. ఒకవేళ ఫిబ్రవరి 1న బడ్జెట్లో PM Kisan నగదు సాయం పెంపు ప్రకటిస్తే 22వ విడత నుంచే రైతులకు ఎక్కువ మొత్తం అందే అవకాశం ఉంది. ఇప్పుడు అందరి దృష్టి కేంద్రం తీసుకునే తుది నిర్ణయం పైనే ఉంది.